అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. భారతదేశంలో మొట్టమొదటి స్వతంత్ర పోరాటం ఏంటి అంటే, స్వతంత్ర పోరాటం ఉద్యమం కావచ్చు, లేకపోతే మొట్టమొదటి స్వతంత్ర పోరాటం ఏంటి అంటే 1600 సంవత్సరంలో, అంటే 400 సంవత్సరాల క్రితం ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది భారతదేశంలో రావడం జరిగింది. ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఏదైతే మనకి మసాలా సామాన్లు, పత్తి, దూది ఇలాంటి వస్త్ర సంబంధించిన సామాన్లన్నీ కొనడం, తయారు చేయడం, ఇతర దేశాలకు అమ్మడం అనేది ఈ యొక్క ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ప్రధానమైన వ్యాపారం. అయితే ఈ రకంగా వ్యాపారానికి వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ అలా అలా దేశం మొత్తం విస్తరిస్తూ ఆర్థిక పరంగా కావచ్చు, అన్ని రంగాల్లో మన దేశాన్ని వాళ్ళ యొక్క స్వాధీనంలో పెట్టుకోవడం జరిగింది. అన్ని రకాలుగా ఆర్థికంగా, రాజకీయ పరంగా అన్ని రంగాల్లోనూ కూడా మన దేశాన్ని వాళ్ళ స్వాధీనంలో చేసుకోవడం జరిగింది. సుమారుగా ఈస్ట్ ఇండియా కంపెనీ పెత్తనం అంటే సుమారుగా మనం చెప్పాలంటే ఈస్ట్ ఇండియా పరిపాలన అని కూడా చరిత్ర చెప్తుంది. అంటే ఈస్ట్ ఇండియా పరిపాలనలో కూడా మనం 258 సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ హ్యాండ్ఓవర్లో మన భారతదేశం అప్పుడు నడిచింది. అంటే వ్యాపార పరంగా వచ్చిన ఈస్ట్ ఇండియా కంపెనీ అన్ని రంగాల్లోనూ విస్తరించి వాళ్ళ యొక్క పెత్తనం, ఆధిపత్యాన్ని వాళ్ళ గుప్పుట్లో పెట్టుకొని 258 సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీలో మన భారతదేశం అనేది, భారతదేశాన్ని ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు నడిపించారు, పాలించారని మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాకముందు, బ్రిటిష్ వాళ్ళు ఇంకా మన దేశానికి అప్పటికి రాలేదు. 258 సంవత్సరాల క్రితం ఈ ఏదైతే 258 సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ హ్యాండ్ఓవర్లో మన భారతీయులు వాళ్ళ కిందన పనిచేయడం జరిగింది. అలా పనిచేస్తున్న సందర్భంలో ఈస్ట్ ఇండియా కంపెనీకి వ్యతిరేకంగా మన భారతదేశానికి సంబంధించిన కార్మికులందరూ కూడా ఈస్ట్ ఇండియా కంపెనీ పెత్తనాన్ని, వాళ్ళ యొక్క ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ పెద్ద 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 ఎత్తున పోరాటం చేయడం జరిగింది. అప్పుడే ట్రేడ్ యూనియన్లు, కార్మిక సంఘాలు ఇవన్నీ అప్పట్లో పుట్టాయి. ఎప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ పుట్టినప్పుడే ఈ కార్మిక సంఘాలు ఇవన్నీ కూడా ఐకమత్యం అవడం, పోరాటం చేయడం జరిగింది. అందుకే మనకి భారతదేశ స్వాతంత్ర పోరాటంలో కూడా ఈ ఏ రాజకీయ పార్టీలు ఉండవు, అన్ని యూనియన్సే ఉంటాయి. మన భారతదేశ పోరాటంలో కూడా యూనియన్స్ ఉంటాయి. కాబట్టి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ మీద ఏదైతే ఈ కార్మికులు మొట్టమొదటి తిరుగుబాటు చేశారో అదే మొట్టమొదటి స్వతంత్ర పోరాటం అనమాట. అంటే మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి, ఆర్థికంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, భౌగోళికంగా పరంగా కావచ్చు, ఏ రకంగా అయినా సరే మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని చేసిన మొట్టమొదటి పోరాటంలో ఈస్ట్ ఇండియా కంపెనీ మీద మన భారతీయులు మొట్టమొదటి పోరాటం చేయడం జరిగింది. అసలు ఉద్దేశం కూడా కేవలం ఈ జీతాల కోసమో బెనిఫిట్ల కోసమో కాదు, మనకి ప్రత్యేకంగా వీళ్ళ పాలన నుంచి మనకి విముక్తి కలగాలి, మనం ప్రత్యేకంగా మన పరిపాలన మనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈస్ట్ ఇండియా కంపెనీ మీద మొట్టమొదటి స్వతంత్ర పోరాటం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈస్ట్ ఇండియా కంపెనీ మీద కార్మికులు పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు మనకి దాదాపు సుమారుగా మనకి చరిత్ర చూసినట్లయితే 1858 అంటే 1600 సంవత్సరం నుంచి 1858లో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క అంటే సుమారుగా 258 సంవత్సరాలు వాళ్ళు ఇక్కడ పెత్తనం చలాయించి ఆ తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని మళ్ళీ వీళ్ళు 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు కూడా మన దేశాన్ని మళ్ళీ పరిపాలించడం జరిగింది. ఆ తర్వాత మనకి అందరికి తెలుసు స్వాతంత్ర పోరాటం సంబంధించిన అన్ని అంశాలు. కాబట్టి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఇద్దరు కూడా, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ సగం ముగుస్తున్న టైంలో బ్రిటిష్ వాళ్ళకి అప్పచెప్తూ బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఇద్దరు కూడా కలిసి మన భారతదేశంలో పెత్తనం రాజకీయ పరంగా కావచ్చు, ఆర్థికంగా పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అన్ని రంగాలుగా వీళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు మనల్ని అణిచివేసి మన హక్కులు కావచ్చు, మన సంపదను దోచుకున్నప్పుడు అప్పుడు భారతదేశంలో స్వాతంత్ర పోరాటం అనేది ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే మనం భవిష్యత్ తరాలకి మనం ఏమి ఇవ్వలేమని బలమైన ఆలోచన సంకల్పం అనేది ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు చేసిన ఏదైతే వాళ్ళు చేసిన అణిచివేత ఉందో ఆ అణిచివేత నుంచి పుట్టుకొచ్చిన ఉద్యమమే స్వాతంత్ర పోరాటం సంబంధించిన ఉద్యమం అనేది, ఆలోచన అనేది అప్పుడు పుట్టుకొచ్చింది. అంటే ప్రత్యేకంగా మన పరిపాలన మనం చేసుకోవాలన్న ఆలోచన ఈస్ట్ ఇండియా కంపెనీ దోపిడీ నుంచి పుట్టొచ్చింది. కానీ ప్రజల్లో చైతన్యం లేకపోవడం, ఆ తర్వాత ఈ వీళ్ళు మళ్ళీ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బ్రిటిష్ వాళ్ళకి దీనికి అప్పచెప్పడం వల్ల బ్రిటిష్ వాళ్ళు మళ్ళీ 200 సంవత్సరాలు మన దేశాన్ని మళ్ళీ 200 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. కాబట్టి ఏదైతే మన దేశంలో రాజకీయ పరంగా కావచ్చు, లేకపోతే ప్రజా సంబంధించిన చైతన్యం లేకపోవడం, అప్పుడు మనకున్న పరిస్థితులు ఇవి అనుగుణంగా మొట్టమొదటి పోరాటం మాత్రం ఖచ్చితంగా ఈస్ట్ ఇండియా కంపెనీ హయాంలోనే మొట్టమొదటి స్వతంత్ర పోరాటం అనేది పుట్టుకొచ్చిందని మనం చెప్పుకోవచ్చు. చరిత్రలో ఆ రకంగా చెప్తున్నాయి. మొట్టమొదటి పోరాటం కూడా బ్రిటిష్ వాళ్ళ మీద కావచ్చు, లేకపోతే ఈస్ట్ ఇండియా కంపెనీ మీద కావచ్చు, మొట్టమొదటిగా పోరాటం చేసిన వ్యక్తులు కూడా కార్మికులే అనేది చరిత్ర చెప్పిన నిజం. Thank you.